ఎలాంటి స్పందన లభిస్తుంది?
చూసినాం కదా ప్రజలు ఎంత బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి ఓటు ఏమంటే గెలుపు అన్నది ఖాయమైపోయింది. మెజార్టీ కోసం మాత్రమే పనిచేస్తున్నాం. సో లోకల్ అయినటువంటి బీసీ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ని గెలిపించాలని చెప్పేసి ఎంతో అత్యుత్సాహంతో ప్రజలు ఉన్నారు. సో దీనికి తోడుగా ఇవాళ మేయర్ గారు, అలాగే మంత్రుల భార్యలు, అలాగే మంత్రి సురేఖక్క గారి ఆధ్వర్యంలో ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారము డోర్ టు డోరు ప్రతి ఇంటికి వెళ్ళి ఆడబిడ్డకి బొట్టు పెట్టి తమ్ముడికి ఓటు వేయండి అని ఒక ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. సో అధికారం ఉన్న పార్టీకి అభివృద్ధి జరుగుతున్నది. అధికారం లేకపోయినప్పటికీ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించే తత్వం చేసింది. గెలిచిన తర్వాత ఇవాళ హైదరాబాదులో రెండో బై ఎలక్షన్లో మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్యే గెలిచినట్లయితే నేరుగా సమస్యలను పరిష్కరించుకోవడం కోసము, ప్రభుత్వం ద్వారా కావలసినటువంటి నిధులను తెచ్చుకోవడం కోసము, ఇవాళ ఎంతో వెనుకబడిపోయినటువంటి ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవడం కోసం ఒక అవకాశం భగవంతుడు కల్పించినట్టుగా ప్రజలు ఫీల్ అవుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ హస్తం అనేది అందరి నేస్తంగా ఉంటుంది. ఈ నేస్తం వైపే మేము ఉన్నామని ప్రజలు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి గడప గడపకు, ప్రతి ఇంటి దగ్గర, ప్రతి గల్లీ, ప్రతి వాడ దగ్గర కూడా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ అని ప్రజలు ఆహ్వానం పలుకుతున్నారు. ఇంతకన్నా ఎక్కువ చెప్పాల్సినటువంటి అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ బీసీ నినాదంతో ముందుకెళ్ళింది. అందులో భాగంగానే బీసీలకు ఒక టికెట్ ఇస్తాము, బీసీలకు రిజర్వేషన్లో భాగంగానే ఇలాంటి సీట్లు ఇస్తామన్నారు. అది ఇక్కడ జూబ్లీహిల్స్లో నెరవేర్చిందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కదా. ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున బీసీ నినాదం నడుస్తున్నప్పుడు ఎవరు చేయనటువంటి పని, ఏ పార్టీ చేయనటువంటి పని కాంగ్రెస్ పార్టీ చేసింది. నినాదం ఎత్తుకున్నది, నిలబెట్టుకున్నది వాళ్ళ క్యాండిడేట్నిచ్చి. కాబట్టి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలని అడుగుతున్నాము. సో ఒకటే మా అన్నం ఉడికిందని మొత్తం చూడాల్సిన అవసరం, ఒక్క మెతుకు పట్టుకుంటే సరిపోతుంది. దాంట్లో భాగంగానే ఈ ఈ ఎలక్షన్ అని చెప్పాల్సిన అవసరం ఉన్నది. ముమ్మాటికి రేవంత్ అన్న నాయకత్వంలో మరింత అభివృద్ధి వైపుకు అడుగులు వేయడానికి ఇది అవకాశం తెలియజేస్తుంది.
మహిళకు సానుభూతి ఉంది, బీజేపీకి బీఆర్ఎస్కి మాత్రము సానుభూతి అంటున్నారు, కాంగ్రెస్ ఏమో బీసీ నినాదం అంటున్నారు. ఎట్లా ఎట్లా చూడొచ్చు?
సానుభూతికి ఓట్లు పడదని సమాజానికి ఎన్నడో అర్థమైపోయింది. సానుభూతి నిజంగా ఉండుంటే యునానిమస్గా క్యాండిడేట్ని పెట్టాలని కేసీఆర్ ఆనాడే అనుకునేవాడు. పీజేఆర్ చనిపోయినాడే క్యాండిడేట్ని నిలబెట్టినారు కదా. పీజేఆర్ నిలబెట్టినాడే అందరు మద్దతు తెలిపితే కేవలం బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు క్యాండిడేట్ నిలబెట్టింది. ఇక సెంటిమెంట్ ఎక్కడున్నది చెప్పండి. దానికి సెంటిమెంట్కు తిలోదకాలు ఇచ్చిందే బీఆర్ఎస్ పార్టీ. అవి అన్ని పప్పులు ఉడికే పరిస్థితి లేదు. ఇవాళ గెలి ఒకవేళ బీఆర్ఎస్కి ఓటేసాం కాసేపు అనుకుందాం, ఏమవుతుంది? మాగంటి గోపీనాథ్ భార్య ఎమ్మెల్యే అవుతుంది. ప్రజలకేమొస్తుంది? ప్రజలకేం రాదు కదా. కాబట్టి అల్టిమేట్గా అధికార పార్టీలో ఉన్నటువంటి క్యాండిడేట్ని గెలిపించుకున్నట్లయితే, మీతో ఉండి ఈ గల్లీలో తిరిగినటువంటి బిడ్డను గెలిపించుకున్నట్లయితే, పిలిస్తే పలికే మనస్తత్వం ఉన్నటువంటి నాయకుని మీరు ఎంచుకున్నట్లయితే అభివృద్ధి మీ ఇంటి సొంతం అవుతుంది. అది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
Thank you thank you. మొత్తం మీద జూబ్లీ హిల్స్లో అభివృద్ధి సాగాలంటే ఖచ్చితంగా స్థానిక నేత అందరికీ అందుబాటులో ఉండే నవీన్ యాదవ్ని గెలిపించినట్లయితే ఖచ్చితంగా వారి కలలుగన్న అభివృద్ధి కొనసాగుతుంది, అభివృద్ధి నెరవేరుతుంది అంటున్నారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, S K S fly T V, Hyderabad.
Please do subscribe to S K S Fly T V.